రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు. సీఎం హోదాలో ప్రధాని నరేంద్ర మోదీని కలిసి మాట్లాడనున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై ప్రధానితో చర్చించనున్నారని సమాచారం. అలాగే ఈ పర్యటనలో కాంగ్రెస్ అగ్రనేతలతో రేవంత్ రెడ్డి కీలక అంశాలపై మాట్లాడతారని ప్రచారం జరుగుతుంది. 6 మంత్రి పదవుల భర్తీతో పాటు నామినేటెడ్ పోస్టులు ఎవరికి ఇవ్వాలి అనే దానికి చర్చకు వస్తుందని అనుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వానికి ఎంఐఎం మద్దతిచ్చే విషయంపైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో రేవంత్ మాట్లాడతారని సమాచారం. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు. సీఎం హోదాలో ప్రధాని నరేంద్ర మోదీని కలిసి మాట్లాడనున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై ప్రధానితో చర్చించనున్నారని సమాచారం. అలాగే పర్యటనలో కాంగ్రెస్ అగ్రనేతలతో రేవంత్ రెడ్డి కీలక అంశాలపై మాట్లాడతారని ప్రచారం జరుగుతుంది. 6 మంత్రి పదవుల భర్తీతో పాటు నామినేటెడ్ పోస్టులు ఎవరికి ఇవ్వాలి అనేది చర్చకు వస్తుందని అనుకుంటున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వానికి ఎంఐఎం మద్దతు ఇచ్చే విషయంపైన కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో రేవంత్ మాట్లాడతారని సమాచారం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, ఈ రోజు మరి సీఎం రేవంత్ రెడ్డి మోదీని కలవనున్నట్లు తెలుస్తుంది. తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి మోదీని రిక్వెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా సమాచారం ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వస్తున్నారు. మరి ఈ రోజు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ అడిగారు. ప్రధానమంత్రిని కలుస్తారు పార్లమెంట్ లో. ప్రధానమంత్రిని కలిసి ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అంశాలపై చర్చిస్తారు. ముఖ్యంగా రావాల్సిన నిధులు, విభజన హామీలులోని కొన్ని పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాలని కోరుతారు. సెంటర్ నుంచి రావాల్సిన నిధులే ప్రధానంగా అడుగుతారు. దాంతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశం కూడా చర్చకు వస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ అవినీతి జరిగింది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వేయడానికి కూడా ఎంక్వైరీ కూడా వేయాలని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేయొచ్చు. మరి ఇంకా దాంతో పాటు ఇక సోనియా గాంధీని, రాహుల్ గాంధీని కూడా కలుస్తారు. రాష్ట్రానికి అంటే తెలంగాణ కాంగ్రెస్ లో తాజా రాజకీయ పరిస్థితులు వివరించడంతో పాటు ఈ 6 మంత్రి పదవుల ఖాళీలోని ఈ 6 మంత్రి పదవుల భర్తీకి సంబంధించి, అలాగే ఇక కార్పొరేషన్ పదవులు, నామినేటెడ్ పదవులకు సంబంధించిన అంశాలపై కూడా రేవంత్, సోనియా, రాహుల్ చర్చిస్తారు. చర్చించి ఒక క్లారిటీ అయితే తీసుకుంటారు, ఎలా వెళ్ళాలి ముందుకు అనే అంశానికి సంబంధించి. ఇక దీంతో పాటు ఇక పార్టీ చెందినటువంటి అగ్రనేతలు కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే అందరినీ కూడా కలుస్తారని సమాచారం ఉంటుంది. కలిసి ఈ రోజు సాయంత్రం రిటర్న్ వెళ్తారు. అయితే మంత్రి పదవులకు సంబంధించిన అంశము, అలాగే వేరే పార్టీ నుంచి వస్తున్న ఎమ్మెల్యే, వేరే పార్టీ నుంచి వచ్చే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అంశాన్ని కూడా చర్చిస్తారని తెలుస్తుంది. ఇతర బీఆర్ఎస్ కానీ బీజేపీ నుంచి కానీ కాంగ్రెస్ లోకి రావాలనుకుంటున్న ఎమ్మెల్యేలకు సంబంధించి అంశం కూడా ఇక్కడ ప్రధానంగా చర్చకు వస్తుందని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి కేవలం 64 సీట్లు మాత్రమే ఉన్నాయి, సిపిఐతో కలిపి 65 అయితే బొటాబొటీ మెజార్టీ ఉంది. జస్ట్ మ్యాజిక్ ఫిగర్ క్రాస్ చేశారంటే ఒక 5గురు ఎమ్మెల్యేలు కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ లాగేస్తే ఇక్కడ ప్రభుత్వానికి పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలు ఎవరెవరైతే రావడానికి సిద్ధంగా ఉన్నారో ఆ ఎమ్మెల్యేల జాబితాను కూడా తీసుకుని రేవంత్ వస్తున్నట్లు సమాచారం. ఆ ఎమ్మెల్యేలను చేర్చుకోవాలా వద్దా అనే అంశం కూడా ఇక్కడ డిస్కస్ చేస్తారు సోనియా గాంధీతో, రాహుల్ గాంధీతో, మల్లికార్జున ఖర్గేతో.
రామకృష్ణ, ఇప్పుడు ఏదైతే ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? వస్తే దాదాపుగా ఎంతమంది వచ్చే ఛాన్సెస్ ఉంది అండ్ ఏ పార్టీ నుంచి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం ఉంది. అలాగే బీజేపీ నుంచి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం ఉంది. మరి బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి ఎమ్మెల్యేలు వస్తే దాదాపుగా ఒక 15 మంది ఎమ్మెల్యేలకు టార్గెట్ చేస్తున్నారు. మరి 15 మంది ఎమ్మెల్యేలని వెనక్కి తీసుకొని ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వం వాళ్ళతో కలుపుకుంటే ఇక ప్రభుత్వానికి ఎలాంటి డోకా ఉండదు. ఇప్పుడు కొంత సందిగ్ధత అనేది ఉంది. ఎందుకంటే ఏమైనా బీఆర్ఎస్ కానీ ఒక 5 ఎమ్మెల్యేలు కానీ లాగేస్తుంటే ఇక్కడ ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంది. అందువల్ల కొంత భయం అనేది ఇక్కడ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశంపై కూడా రేవంత్ చాలా ఆచితూచి అడిగేస్తున్నారు. మరి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఎమ్మెల్యేలను ఈ 2 తర్వాత ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క తెలంగాణ ప్రజలు కూడా ఎక్కువగా వెయిట్ చేస్తున్న మూమెంట్ అంటే కూడా ఇప్పుడు 6 మంత్రుల పదవులు, అదేవిధంగా నామినేటెడ్ నుంచి ఎవరు వస్తారన్న అంటే ఎవరు వస్తారని కూడా అందరు చూస్తున్నారు. మరి ఇలాంటి టైంలో ఢిల్లీ వర్గాల నుంచి కూడా ఎవరి పేర్లు వస్తున్నాయి ఈ లిస్ట్లోకి? 6 మంత్రులు లిస్ట్లో ఎవరు ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
6 మంత్రులకు సంబంధించి ఒక మైనార్టీ అంటే షబ్బీర్ అలీకి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఇంకా కొంతమంది పేర్లు కూడా ఉన్నాయి. కానీ ఆ మంత్రి పదవులను ఇప్పుడే భర్తీ చేస్తారని అనుకోవడం లేదు. ఎందుకంటే మంత్రి పదవులు భర్తీ చేయడానికి ఇంకొక నెల రోజులైనా పట్టే అవకాశం అయితే ఉంటుంది. వెంటనే భర్తీ చేస్తారు చేయకపోవచ్చు. ఎందుకంటే ముందు ఎమ్మెల్యేని వేరే పార్టీ ఎమ్మెల్యేలు కూడా జాయిన్ చేసిన తర్వాత వాళ్ళకు ఒక 3 మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంది. పార్టీలోని ఆల్రెడీ సేవ చేస్తున్న వారికి టికెట్లు ఆశించి భంగపడిన వారికి నామినేటెడ్ పదవులు ఇవ్వడం, అలాగే ఈ ఎమ్మెల్యేలు గెలిచి సీనియారిటీ ఉండి వాళ్ళకి హైకమాండ్ అంటే సామాజిక వర్గాల సమీకరణలో హైకమాండ్ ఇవ్వమని చెప్తే పార్టీలో వాళ్ళకి ఒక 3 ఇస్తారు. అలాగే ఇతర పార్టీల నుంచి వచ్చే వాళ్ళకి మరో 3 సీట్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క ఎంఐఎం మద్దతు విషయం నుంచి ఢిల్లీ వర్గాలు ఏం చెబుతున్నాయి ఇప్పుడు కాంగ్రెస్ కు సంబంధించి?
అదే చెప్పాలనుకుంటున్నా నేను కూడా. ఎంఐఎం సంబంధించి కూడా ఎంఐఎం సపోర్ట్, ఎంఐఎంకి 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎంఐఎం సపోర్ట్ అనేది చాలా అవసరము ఈ టైంలో. మరి ఎంఐఎం సపోర్ట్ సంబంధించిన అంశంపై కూడా సోనియా గాంధీతో చర్చిస్తారు, రాహుల్తో చర్చిస్తారు. నేరుగా సోనియా రాహుల్ ఇద్దరితో కలిసి చర్చించినప్పుడు అదే సమయంలో ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ కూడా ఫోన్ చేసి ఓవైసీతో కూడా మాట్లాడతారు. మాట్లాడి ఇది కూడా కన్ఫర్మ్ చేసి పెట్టుకుంటారు సేఫ్ సైడ్ గా ఎంఐఎం సపోర్ట్ ను కూడా అని చెప్పేసి తెలుస్తుంది.
Right Ramakrishna, thank you for the update.